ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈ నెల మే ఇరవై ఏడో తేదీన మంగళవారం నాడు భౌమ అమావాస్య ఏర్పడింది. మే ఇరవై ఆరు సోమవారం నాడు ఉదయం పదకొండు గంటలకు అమావాస్య ప్రారంభమై మంగళవారం ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం మే ఇరవై ఏడు మంగళవారం నాడు అమావాస్య తిథి ఏర్పడింది. అమావాస్యతో కలిసి వచ్చిన శని జయంతి నాడు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మే ఇరవై ఏడు మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఈ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే శని దోషాలు వెంటాడుతాయి. ఎందుకంటే ఇదే రోజున శని జయంతి ఏర్పడింది. కాబట్టి అమావాస్య రోజున చేసే కొన్ని పనుల్లో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లేదంటే జీవితాంతం పేదరికంతో బాధపడాల్సిందే. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఈరోజు నా దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే తర్వాత రోజుల్లో మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున మీ పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడుతుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి దిష్టి తీయండి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంటికి దిష్టి తీయండి. దిష్టి తీసిన నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ప్రతి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాల్సిందే. విశేషంగా అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరతాయి. గుమ్మడికాయలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది డబ్బు కోసం ఎంతో కష్టపడి పని చేస్తారు. కష్టపడి సంపాదన మొత్తం నీళ్లలా ఖర్చయిపోతూ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాంటివారు ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అసలు ఈ భౌమ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. అలాగే ఈ భౌమ అమావాస్యనాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి.
ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్ల దారం కట్టండి. ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే ఎదుటివారి చెడు కన్ను పడకుండా, దిష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. కాబట్టి మంగళవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చూపించండి. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తల స్నానం చేయాలి. ఈ రోజున తల స్నానం చేయకపోతే మిమ్మల్ని జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. ఏ పని చేసినా మధ్యలోనే ఆగిపోతాయి. అలాగే ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కాని అమావాస్య రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గు వేయకూడదు. అమావాస్య రోజున వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. ఇంట్లో ఉన్న దైవశక్తులు నశించి మీ ఇల్లంతా దుష్ట శక్తులు తిరుగుతాయి. తరచూ డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తులసి మొక్కను పూజించండి. లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తులసి ముందు దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధన లాభం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్యనాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అమావాస్య రోజున మాంసాహారం తినకూడదు. అమావాస్యనాడు ఆవును పూజిస్తే మీ జీవితంలో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అలాంటి వారు అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహారాన్ని తినండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు ధరించకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. గడ్డం తీసుకోవడం, జుట్టు కదిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం చేయకూడదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువాపైన కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ అమావాస్య రోజున శని జయంతి కూడా ఏర్పడింది. కాబట్టి మన జాతకంలోను శని దేవుని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. కాబట్టి అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి శనిదేవునికి నమస్కారం చేసుకుంటే జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అమావాస్య రోజున దానధర్మాలు చేస్తే మీ పితృదేవతలు సంతోషిస్తారు.
జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు నా నల్ల నువ్వులు దానం చేస్తే మీ పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది.